నల్లప్ప గారి ఆత్మశాంతి గోవిందు రమణప్ప గారి ఆత్మశాంతి కోసారి గోవిందు గోవిందులు పెట్టుకుని తినేసి గొమ్మిని ఎగజూసుకోండలు కోసారి గోవిందా గోవిందా ఎట్ల ఏం అవసరం లేదులే మరి టైం కూడా సేనాకాలం ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ముఖ్యంగా యూట్యూబ్లో డ్రామా చూసి ఈ కార్యక్రమం ఒప్పించారు కాబట్టి మాకు కూడా చెడ్డ పేరు రాకూడదన్న ఉద్దేశంతో ఏడు నలభైకే చేసినాము అంటే అంతే మా వాచ్ టైము ముప్పై దినాలు అవి చెల్లి అయిపోయి కొట్టుకో కొట్టుకోని మగాన మగ మొక్కలిపోయి ఏదేమైనా ఇటీ సమరాస్వానికి ముందుగా మా యొక్క టిప్పుల సుల్తాన్ గారు ఇచ్చేస్తున్నారు జైబుల టిప్పుల సుల్తాన్కై జైలు పెట్టాను అన్న టిప్పుల సుల్తాన్కే ఢిల్లీ పచ్చావుకే సుల్తాన్ మహారాజు నాకై గు జై నల్ల టిప్పుల సుల్తాన్కై సుల్ మహారాజుకై నాకే వాళ్ళు నేర్చుకుంటే గుయ్యి గుర్జమేనా

అలా కనిస్తున్నవారే టిప్పు సుల్తాన్ కాబోలు ఏమి ఈ తేజస్వీ రూపము ఈ మైయా గననాద ఎంత గిలచిన పలుకవుగా ఎంత గిలచిన పలుకవుగా తనయుడలా మా ప్రార్థన ముఖోటి దేవతలందరిలోను ముందు పూజలు నీకైయ నము ఏకినా దేవా తేడేడు గువనము లేలినా దేవా భుమ్మా సుంద్రము పురము నవెలసినా స్రిరామా చంద్రా దయగనుమా హేమయాల్నా

ఏయ్ మహామంత్రి ఓరి మహామంత్రి సుక్కి బావ చల్లగావర్తిలము మంచిది మహాత్మ ఓరి మహామంత్రి అప్ప మరి ఇక్క సమాబడుకొచ్చినంత మాత్రమే నా యొక్క కుల గోత్ర నామదేయములు నా యొక్క పల్లి పట్టణం చెప్పేది ఆలకించుము అలాగనే తెలిపిదేవా వీరా భారత వీర కునర పరమ पूरी भक्त मेले पे हैदराली कानु पति मां पी <स्थीज़ी> तल्ली जंदू लेला हैदराली कानु पति मां पी तल्ली जंदू लेला हैदराली कानु कोरुकुनु ना चिपला

అవురా ఏటి జారింది అనుకో నల్లప్ప కంటే ముందుంట ఉండు ఉండు ఉండి పెద్దప్ప నేను వస్తాను అట్లా చేత కాకుండా చేయి జారి కొట్టుకునేది మీరు మాకు అలవాటే కొట్టుకునేది అలవాటేనా అందుకేనా పగులు గొర్రెలేకపోయే గొర్రెలేకలరా ఇట్లా కొట్టుకుంటే మేము చిన్నప్పటి నుండి అట్లా ఇంటి విద్యలు ఎన్నో నేరు అట్లా విద్యలే ఆరు తేరిన సరే తేరింటావు తేరింటావులే

మా నాన్న ఓడిపోయి ఉండొచ్చు కాక అప్పుడు నాకు పదహారు సంవత్సరం ప్రాయ కలవాన్ని మొలక మిశ్రమ కలిగినటువంటి టిప్పులు సుల్తాను అవునవును అప్పుడు మా తండ్రికి బదులు ఇక బ్రిటిష్ దర్బార్ పై దండి ఎత్తి ఎత్తి అనేక రాజ్యాలు గెలిచి ఉంటుంది నీవు గెలిచిన రాజ్యాలే మరి అలాగే చెప్తాను ఆలకించుడి సరే ఓహాయ్ బాబాయ్ రాజ్యం గెలిచిన వాడే టిప్పుల సుల్తాను

బొంబాయి రాజ్యము ముంబాయి రాజ్యము బెంగళూరు బెంగళూరు మంగళూరు మంగళూరు ఔరంగా ఔరంగా హైదాకోట మైదాపురము ఈ ఢిల్లీ వేర్ కచేరి గెలిచిన ధీరుడు సుల్తాన్ నేను అలా మరి ఎన్ని గెలిచినా నాకు నా యొక్క ఢిల్లీ వేర్ కచేరి ఎందున నాకు ఎంత మంది సైన్యాధి పతులు ఉన్నారు చెప్పమందువా అలాగే హాయ్ తెల్ల తెల్ల తండూరా తొంభై లచ్చల్ల తెల్ల తెల్ల టో పిల్లదండ్రుడు తొంభై లక్షలు తొంభై లక్షలు ఎర్ర ఎర్ర టోపిదండలు ఎనభై లక్షలు ఎర్ర ఎర్ర టోపిల దండు ఎనభై లక్షలు చెప్పు ఉన్నాను కదా గురువుడు బట్లు గుర్తులు ఉన్నవి సరే ఏడుగురు కొట్ట వారదండు ఉండదు

చూసినను చూసిన చక్కటి బంగారు కోటలున్నవి ఉన్నవి ఎక్కడానికి ఏనుగులు ఏనుగులు సవారు చే రామలచ్చిన కందనమ్ములు తక్కువ లేక రొక్కము ఏ మరి అది తొక్కిన ధనమే కలదు ఈ యొక్క టిప్పుల సుల్తాన్ గారికి బాగా సంపాదించినావుపా అవురా ధనము ధాన్యము రొక్కము రోజున ఏమి తక్కువ ఏమి తక్కువ లేదు అమ్మాయిల శనిగింజలు అయిన బాతాండక ఎవరు చూసి ఎవరు అనుకున్నావురా కొడక మా తల్లిగారు గారు రాని వాసు స్త్రీలు పన్నీళ్ళు చెని చెనిగ్గింజలు అయిన పోతారా బ్రా ఎవరిని చూసి ఎవరు అనుకున్నావు ఇంతకీ మా తల్లి ఎక్కడ ఉంటుందో తెలిసి ఉన్నదేమిరా బంగారు లాలు ఉలుగుతూ ఉంటుంది మా తల్లి అవును ఈ నెల ఏడు వేలు పడిందేమో పెన్షన్ మా ఎమ్మకేంటి పడుతుంది బాయ్ సస్తానికి వేలు మాత్రం అందానికి వాలంటీర్కి ఫోన్ చేస్తావు సచివాలయం తగ్గి తిరుగుతావు ఆ భీములా చే సాయి అప్పుడే చూసేస్తా అన్నేవా ఆ మూడు దినా ముసిల ముసురు పోసుకున్నాడు అమ్మ కాళ్ళ కింద పెట్టినాడు ఏడు వేలు వస్తుందని మాయమ్మే ఇస్తానని చెప్పింది సరే రెండు ఇల్లు వస్తుంది ఇస్తానని చెప్పిందే అట్లా ఒప్పుకో నేనేమి కాదడు మాకేమి కొదవలేదు కొడక మా తల్లికి ఏడు వేలు వస్తాయేమి ఏడు లక్షలు వస్తే మాకెందుకురా అంతగా మాకు ఖజానా తక్కువ సరే ఉంది సరేనప్ప కొడక హాయ్ హో అంటే అంటా తిండే అనల్ చూడవేళ్ళు అంటావు నువ్వు వారు మహామంత్రి శబాస్ కచేరి కచేరి ఎన్ని ఆమడ విస్తీర్ణం కలిగి ఉన్నదో తెలుసు ఉన్నదా కరెక్ట్ వస్తాం అది ఈ పొద్దు వీడియో అదే సంతోషము ఏమట్లా గుంటూరు నుంచి వచ్చినాడు ఎంతమంది వీళ్ళకి నూరు మంది దూరింటారు అడ్డము మా మధ్యాహ్నం పైన బాగా వస్తుందిలే మన ఊర్లో స్పెషల్గా ఉండాలని మన ఊరి పేరు యూట్యూబ్లో ఉండాలని వీడియోగ్రాఫర్ను పిలిపించినాము సార్న ఏంది తిరగడమని నాయనా అదే తిప్పలాడు నువ్వు బాగా గమ్మున కూర్చోండి

అడ్డం అరవై ఆమెడా నిలపడ తొంభై ఆమెడా దేశ పన్నెండు ఆమె ఉన్నదా ఢిల్లీ వేరే కచ్చేరి మరి ఎన్ని కలిగినను నా యొక్క ఈ యొక్క రాజువారి పౌరుషం ఎటువంటిదో తెలుసు ఉన్నదా ఎటువంటిదప్ప ఓహో